ఏమండి, చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు కదా, నేను చాలా మంచోడండి. క్రైస్తవులు ఏమంటారు? విగ్రహారాధన పాపం, విగ్రహారాధన పాపం, మేము విగ్రహారాధన చేయమండి. విగ్రహారాధన చేయవా? అసలు దేవుడు విగ్రహారాధన అంటే ఏమని చెప్పాడు నీకు తెలుసా? ఈరోజు బైబిల్లో బైబిల్లో నేరస్తులైన వాళ్ళని, లేదంటే నీ సమాజంలో ఎదుటున్న పొరుగు వాళ్ళని చూసి నువ్వు బొమ్మలు మొక్కుతున్నావు, విగ్రహారాధన చేస్తున్నావు అని ఎదుటి వాడిని వేలెత్తి చూపించే ఈ క్రైస్తవ సమాజానికి దేవుడు చెబుతున్న హెచ్చరిక ఏంటది? ఒక మంచి మాట బైబిల్ నుంచి మీకు చూపిస్తాను. అది సమూయేలు గ్రంథంలోని ఏముందో చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం. సౌలు చెప్పిన మాట వినలేనందుకు దేవుడు చేస్తున్న శాసనం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏమంటున్నాడు చూడండి.
తిరుగుబాటు చేయుట
తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అని పాపముతో సమానం.
సోద చెప్పుటను పాపముతో సమానము. మూర్ఖతను అగుపరచుట
ఇక్కడ జాగ్రత్తగా వినండి. మూర్ఖతను అగుపరుచుట
మాయా విగ్రహము
మాయా విగ్రహమును గృహదేవతలను పూజించుటతో సమానం.
గృహదేవతలను పూజించుటతో సమానము.
మీకు అర్థమైందో లేదు ఈ మాట? బైబిల్లో రాయబడిన మాట అక్షర సత్యం. ఈరోజు క్రైస్తవులు అనుకుంటారు మేము విగ్రహారాధకులం కాదు అని. అనవసరంగా నీ పొరుగు వారున్న హైందవ సోదరులను నేరస్తులుగా నిలబెట్టి వాళ్ళతో నువ్వు కురుక్షేత్రాన్ని జరిగిస్తున్నావు ఈరోజు. తప్పుడు వాక్ వార్తలు చెప్పి, తప్పుడు ప్రసంగాలు చేసి. కానీ నువ్వెంత విగ్రహారాధికుడివో తెలుసా క్రైస్తవుడా? ఇది నీకెవడో ప్రపంచంలో నువ్వు చదివి ఉండవు బైబిల్లో. దేవుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడు?
చుట మాయ విగ్రహము గృహదేవతలను పూజించ సమానం.
మూర్ఖతనగుపరుచుట మాయా విగ్రహమును గృహదేవతలను పూజించుటతో. అంటే దేవుడు మాట తప్ప నువ్వు ఒకవేళ మూర్ఖుడు అయితే చెప్పింది వినకపోతే, దేవుడు చెప్పినట్టుగా చెయ్యకపోతే నువ్వెవడో మూర్ఖుడు. మూర్ఖుడు అంటే నువ్వెవడితో సమానం? విగ్రహారాధికుడితో సమానం. మరి వాడేదో విగ్రహారాధికుడు అని వాడి మీద పడతావేంటి మాటి మాటికి? నువ్వెంత విగ్రహారాధికుడు నీకు తెలుసా? దేవుడు చెప్పే మాటకు లోబడిన నీవు మూర్ఖుడు గనుక నువ్వు పెద్ద విగ్రహారాధికుడివి. సమానం. నేనంటున్న మాట కాదండి, దేవుడే స్వయంగా చెబుతున్న మాట. అది మీ కళ్ళతో చదివిన మాట. కొలసి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏముంది? కొలసి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏముంది? అది చదువుతావే? ఆ చదివినప్పుడల్లా ఏమనుకుంటా? నిన్ను కోసం అనుకుంటావా? అబ్బో అదిగోండి ఆ పొరుగువాడున్న వాడే విగ్రహారాధికుడు. చదవండి.
భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను.
భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధనైన ధనాపేక్ష అంటున్నాడు చూడండి. విగ్రహారాధనయు ధనాపేక్ష కాదు, విగ్రహారాధన అయిన ధనాపేక్ష. అంటే నీకు బాగా డబ్బు పిచ్చుందనుకో, నువ్వు ఎవడో అనమాట, విగ్రహారాధికుడువు. బొమ్మను పెట్టిన వాడిని నేరస్తుగా చూపిస్తున్నావేంటి? నువ్వే ఒక పెద్ద బొమ్మలు పొట్టి బొమ్మలను కొలిచేవాడు నువ్వు. క్రైస్తవుడితో చెప్తున్నాడు ఈ మాట. ఆ రోజు దేవుడు ఏ మాట అయితే సమూయేలుతో అక్కడ సమూయేలుతో సెలవిచ్చాడో, ఈ రోజు నూతన నిబంధనలో పౌలు ద్వారా కూడా అదే మాట మాట్లాడుతున్నాడు చూడండి. ధనాపేక్ష కూడా విగ్రహారాధనతో సమానం అంటున్నాడు.
నీకు విగ్రహారాధన అనేసరికి బొమ్మల దగ్గరికి పోతావు నువ్వు, ఇది నువ్వు నేర్చుకున్న జ్ఞానం. వ్యభిచారం అనేసరికి ఎవరితోనో పోయి పడుకోవడం వ్యభిచారం అనుకుంటావు నువ్వు, అది నీకు తెలిసిన కుంచిత జ్ఞానం. ఎవడో వ్యభిచారం అనుకున్నాడు, చేశాడు లేదు నువ్వు చూసావా? ఆడు చెడ్డోడు కాదు నీకు తెలుసా? విగ్రహారాధన చేశాడు లేదు నీకు తెలుసా? ఇకుండా పరుణ వాణ్ణి మాట మాటికి విగ్రహారాధికుడనో నేరస్తుడిగా నువ్వు మాట్లాడుతున్నావే, నువ్వేదో మంచివాడిని అలా అనుకునే ప్రతి వాడికి దేవుడు చెబుతున్న సత్యం విగ్రహారాధన అయిన ధనాపేక్ష అంటున్నాడు చూడండి. యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం చూద్దాం, మూడు నాలుగు వచనాలు. యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములే నిలుపుకొని
నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములను నిలుపుకొని, విగ్రహం ఎక్కడుంది? నీ గుండెలో విగ్రహం పెట్టుకుని ఎవడో ఎక్కడో దేవాలయాలు నీ సోదరులు ఎవరి నమ్మకాలు తలు పెట్టుకున్నారు, మాటి మాటికి వాళ్ళ జోలికి వెళ్తున్నావేంటి? నువ్వు విగ్రహారాధికుడు కాదా? నీ గుండెల నిండా బోల్డెన బొమ్మలు ఉన్నాయరా నాయన, నువ్వెంతమందిని పూజిస్తున్నావురా నాయన? దేవుడు అంటున్న మాట, ఈ మనుష్యులు తమ హృదయముల్లో విగ్రహములు నిలుపుకొని దోషములు పుట్టించే అభ్యంతరములను తమ ఎదుటే పెట్టుకున్నారు.
ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషం పుట్టించే అభ్యంతరమును తమ ఎదుటే పెట్టుకుని ఉన్నారు.
ఎవడన్నా అంటావేంటి? నువ్వు నేరస్తుడివై ఉండి, నువ్వు ఒక పెద్ద విగ్రహారాధకుడు, నువ్వు ఒక పెద్ద వ్యభిచారివి, నువ్వు ఒక పెద్ద దొంగవై ఉండి, ఎవడరా దొంగ అంటున్నావు నువ్వు? ఎవడరా వ్యభిచారి అంటున్నావు? ఎవడరా విగ్రహారాధకుడు అంటున్నావు నువ్వు? అదే యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం ఏమన్నాడు చూడండి. ఏమండి చెంపదెబ్బలా లేవి మాటలు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై వచ్చిన చూడండి,
ఇశ్రాయేలుకి ఈ మాట ప్రకటింపుము.
ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై వచనం, ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, నీ పితరుల రీతిని మీరును అపవిత్రులైతిరి, వారు పెట్టుకున్న విగ్రహములను అనుసరించుచు మీరులు వ్యభిచారులైతిరి.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరుల రీతిని మీరును అపవిత్రులైతిరే, వారు పెట్టుకున్న విగ్రహములు అనుసరించుచు మీరును వ్యభిచారులైతిరే,
అంటే విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళందరూ ఎవరన్నమాట? మనస్సులో విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళందరూ ఎవరన్నమాట? వ్యభిచారులు అంటున్నాడు ఏంటండి? ఏమనుకుంటున్నావు బైబిల్ అంటే? ఎవరినో చూసి వీళ్ళు పడుకున్నారు కాబట్టి నేరస్తులు అంటున్నావేంటి? వీళ్ళు చేశారు కాబట్టి నేరస్తులు అంటున్నావేంటి? నువ్వెవడవి? నీ గుండెల నిండా విగ్రహాలు పెట్టుకున్న పెద్ద విగ్రహారాధికుడివి, విగ్రహాలను మొక్కుతున్న నీవు విగ్రహాలతో కూడిన వ్యభిచారివి అంటున్నాడు చూడండి. అదే మాట, వారు పెట్టుకున్న విగ్రహములను అనుసరించుచు, యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై వచనం, వారు పెట్టుకున్న విగ్రహములను అనుసరించుచు మీరును వ్యభిచారులైతిరి.
మీరును వ్యభిచారులైతిరే.
మీరు వ్యభిచారులేనరా? మీ గుండెల్లో డబ్బు ఎక్కువ కావాలనుకున్నావా? నువ్వు పెద్ద విగ్రహారాధికుడు, నువ్వు పెద్ద వ్యభిచారివి. దేవుడు కాకుండా ఈ లోకాన్ని ఎక్కువ స్నేహించావా? ఏమన్నాడు? అది తెలుసు మీ అందరికీ ఆ మాట. యాకోబు యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయము మరి నాలుగో వచనంలో ఏమన్నాడు? వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరం.
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరు.
అంటే నువ్వు ఎప్పుడు వ్యభిచారు? దేవుడు కాకుండా దేవుడు కన్నా ఎక్కువ నువ్వు దేన్ని ప్రేమించినా నువ్వు పెద్ద వ్యభిచారివి. ఎవరు చేసిన దానికి ఏ క్షమలు చేయాలది దేవుడికి తెలుసు. నువ్వు చెప్పొద్దు ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డోళ్ళని. డెబ్బై మూడో కీర్తన ఇరవై ఏడో వచనం, డెబ్బై మూడో కీర్తన ఇరవై ఏడో వచనంలో ఏమన్నాడు చూడండి.
నిన్ను విసర్జించువారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించు వారినందరినీ
నిన్ను విసర్జించువారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించు వారందరినీ దేవుని విడిచిపెట్టడం వ్యభిచారం అర్రా.
దేవుణ్ణి వదిలి వెళ్ళిపోవడం వ్యభిచారం అర్రా? ఏది వ్యభిచారం అనుకుంటున్నావు? ఏది దొంగతనం అనుకుంటున్నావు? ఏది నరహత్య అనుకుంటున్నావు? నీ చట్టాలకి దేవుని చట్టాలకి చాలా తేడా ఉన్నాయి. దేవుని చట్టంలోంచి ఆలోచిస్తే ఈ లోక చట్టంలో నువ్వు చాలా ఉత్తమమైన పత్తిత్తువు నువ్వు. కానీ దేవుని చట్టంలో every person is a black man, black sheep, black goat. ప్రతి వాడు కూడా నల్ల మనిషి. బయటికి తెలియదు నువ్వు చాలా ఉత్తముడివి. ఆ? ఎవడో అమాయకంగా కనబడ్డాడో ఆడి మీద నేరం మోపబడేసరికి పదిసార్లు ఆడి కోసం మాట్లాడతావు నువ్వు. దేవుని పిల్లలారా, దేవుడు చెబుతున్న మాటలు ఇవన్నీ, దేవుడు అంటున్న మాటలు. ఇప్పుడు చెప్పండి, ఎవరు విగ్రహారధికులు? ఎవరు విగ్రహారధికులు అనేసరికి అమాయకులను హైందవ సోదరులు చూపిస్తాబట్టి వాళ్ళ కోసం చెప్పట్లేదు దేవుడు ఈ మాటని. క్రైస్తవుడుగా ఆయన నమ్మిన నీ కోసం చెప్తున్నాడు. నీ హృదయంలో ఎన్నో బొమ్మలు పెట్టుకున్నావు, నన్ను కాదని నువ్వు వాటి వెంట పడుతున్నావు, డబ్బు కావాలని కోరుకుంటున్నావు, నువ్వు విగ్రహారధికుడు. నేను ఎన్ని మాటలు చెప్పినా నువ్వు వినలేని మూర్ఖుడుగా ఉన్నావు కనుక నీలో మూర్ఖత ఏంటో తెలుసా? విగ్రహాలతో సమానం. ఒక మనిషి మూర్ఖతను అగపరచడమే విగ్రహారధికుడు అయినప్పుడు ఎవరు నేరస్తులు గారండి దేవుని దృష్టిలో?